హాయ్ ఫ్రెండ్స్, ఒక 2 గంటల క్రితమే వీడియో చేద్దాం అనుకున్నా. ఈలోపు ఆల్రెడీ మీకు అంత సమాచారం వచ్చే ఉంటుంది. అయినప్పటికీ ఇప్పుడు టైం అనేది 11 అవుతుంది. సో ఏదో ఒక కొంత సమాచారం అడిషనల్గా మీకు అందుతుందని చెప్పేసి భావించి, సరే ఏదైతే ఉందని చెప్పేసి వీడియో అనేది రికార్డ్ చేస్తున్నా, అప్లోడ్ చేస్తున్నా. సో ముఖ్యంగా ఇప్పుడు మన Voice For You channel గురించి ఒక 2 సెకండ్లు మాట్లాడదాం. ఈ Voice For You channel అనేది ముఖ్యంగా మీకు అందరికీ అర్థమైంది. ఇది పెద్ద వ్యూస్ కోసం పాకలాడేది కాదు, లైక్స్ కోసం మిమ్మల్ని దేవులాడేది కాదు. ఫాలో అవ్వండి, ఒక్క లైక్ వేయండి, 2 లైకులు వేయండి, నలుగురికి, అదంతా కాదు. అవసరం ఉన్న విషయం అవసరం ఉన్న విధంగా చెప్పడానికి మాత్రం ప్రయత్నించే ఛానల్ మాత్రమే. కొంతమంది మీ యూట్యూబ్ ఛానల్ పైసల కోసం, మీ రేటింగ్ కోసం చేస్తారు అన్నట్టు మాట్లాడుతున్నట్టు మాట్లాడతారు. వాడికి స్పందించేది కాదు. కానీ ఫస్ట్ మన గురించి మనం చెప్పకపోతే మన గురించి ఇంకోటి చెప్తాడు అనే ఆలోచనతోటి చెప్పే ప్రయత్నం చేస్తుండే ఇక్కడ. సో విషయంలోకి వెళ్తే దాదాపు మీరు అందరూ చూసే ఉంటారు, వార్తలలో వచ్చినాయి. ఆ పొన్నం ప్రభాకర్ మాట్లాడిండు, వివిధ రకాల యూట్యూబ్ ఛానల్స్ కూడా చెప్పినట్టుంటాయి. నేను ఇంకా ఏం యూట్యూబ్ ఛానల్స్ ఏం అబ్జర్వ్ చేయలేదు. సో ఏంటంటే మొత్తానికి మొత్తంలో ఒక 22,000 చిల్లర వరకు ఉద్యోగాల భర్తీకి అతి త్వరలో, అంటే ఎప్పుడు ఇమ్మీడియట్లీగా రిక్రూట్మెంట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. నా గెస్ ప్రకారం ఏంటంటే ఈ 22,000 ఉద్యోగాలలో పోలీస్ నోటిఫికేషన్ ఉంటుంది, జీపీఓ ఉంటుంది, ఇంకా కొన్ని రకాల మెడికల్ డిపార్ట్మెంటు తదితర ఉద్యోగాలు ఉంటాయనేది చెప్పిన విషయం. అండ్ మనం గ్రేట్ఫుల్గా అంచనా వేసే విషయం ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్లకు నోటిఫికేషన్ రావడానికి ముందే పోలీస్ నోటిఫికేషన్ వస్తుంది అనేది ఇది నా యొక్క పర్సనల్ అంచనా, నేను పర్సనల్గా గెస్ చేస్తున్న విషయం. ఎందుకనంటే ఇన్ని రోజుల నుంచి నోటిఫికేషన్స్ గురించి ప్రభుత్వం ఒక్క మాట మాట్లాడకుండా ఇప్పుడు ఒక సంవత్సర కాలంలోనే 1,00,000 ఉద్యోగాలు నింపుతా అని చెప్పేసి మాట్లాడుతుందంటే ఇక్కడ ఒక విషయం, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం ఒక గొప్ప పని, ఒక ఏదైనా గొప్ప కార్యక్రమం లేదా ఉద్యోగాలు కానీ, ఉద్యోగాల భర్తీ కానీ, ఏదైనా పథకం కానీ లాంచ్ చేస్తుంది, విడుదల చేస్తుంది అని అంటే దానికి ఏదో రకంగా ప్రయోజనం లేకుంటే ఏ ప్రభుత్వం కూడా ఉద్యోగాలు భర్తీ చేయడం కానీ, ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం కానీ, కొత్త పథకం తీసుకురావడం కానీ చేయదు. ఆ పథకం ద్వారా ఆ ఉద్యోగాల భర్తీ చేయడం ద్వారా అల్టిమేట్గా ఒక ప్రయోజనాన్ని పొందే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా రాజకీయ పార్టీలు పొందే ప్రయోజనం ఏంటిదని అంటే ఓట్లు. వాళ్ళకు ఓట్లు కావాలి, ఓట్ల కోసం ఏమైనా చేస్తుంది, ఎంత ఏదైనా చేస్తుంది. ఇక నేను పచ్చిగానే అన్నా ఇక పచ్చిగానే అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక ఎప్పుడెప్పుడైనా ఆలోచిస్తున్న నోటిఫికేషన్కి, పోలీస్ నోటిఫికేషన్కి వీలైనంత తొందరనే తెరబడుతుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో దాంతోపాటు నిన్న వేసిన కమిటీ ఏందనంటే, ఆ కమిటీ వల్ల నేను అంతకుముందు అనుకున్న విధంగా విడుదలయ్యే నోటిఫికేషన్లకు ఏమైనా ఆటంకం ఏర్పడుతుంది కావచ్చు, ఈ 60 రోజుల వరకు కాలయాపన చేస్తారు కావచ్చు అని అనుకున్నాం. అసలు నోటిఫికేషన్స్ అనే ఊస ఎత్తారేమో అనుకున్నాం. కానీ వాళ్ళంతట వాళ్ళే ఇప్పుడు ఒక క్యాబినెట్లో వాళ్ళకి అర్థమైంది సినిమా, వీళ్ళేమో ఏమవుతారు నిరుద్యోగులకు ఇంకా గెలకద్దు అని వాళ్ళు ఒక భయపడ్డట్టున్నారు. ఇక ఏదేమైనా వాటెవర్, మనం దాని గురించి ఆలోచించద్దు, మనకు కావాల్సింది నోటిఫికేషన్లు, ఉద్యోగాలు. సో దానికి సంబంధించి అయితే నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి ఉద్యోగాలు వేయడానికి రంగాన్ని సిద్ధం చేస్తున్నారు. ఇది ఇంటర్నల్గా జరుగుతుంది. సో అధికారికంగా వాళ్ళు మాట్లాడితే కానీ ఈ మాటలకు అర్థం చేయకూడదు అని చెప్పేసి. సో నేను ఇన్ని రోజులు ఏం చెప్తున్నా అంటే మీకు బీ పాజిటివ్, నోటిఫికేషన్స్ వస్తాయి, త్వరలో వస్తుంది, త్వరలో వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అన్న దానికి నేను ఇంకా దానికి కొంచెం మసాలా యాడ్ చేసి ప్రిపేర్ ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో వాడిని ఖచ్చితంగా బ్యాక్ పోకుండా కాపాడే ప్రయత్నం నేను చేస్తున్నా. సో కాబట్టి ఇదొక్క దీన్ని మనం గమనించి చూసినప్పుడు నిన్న విడుదలైన జీవో, అంతకుముందు వచ్చినటువంటి ట్విట్టర్లో వెంకటరమణారెడ్డి ఇచ్చిన ట్విట్టర్, దాని తర్వాత ట్విట్టర్ వెంబడే జీవో రావడం, ఈ జీవో తర్వాత ఈ ఉద్యోగ ఖాళీల గురించి, జాబ్ క్యాలెండర్ గురించి పరంపరంగా నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఒక క్లారిటీగా క్యాబినెట్ నిర్ణయం తీసుకొని స్వయాన మినిస్టర్ల పలకడాలు, మాటలు, సో ఇవన్నీ గమనించి చూసినట్లయితే ఇక్కడ మీకు అర్థం కావాలి, నోటిఫికేషన్స్ అనేవి ఏ క్షణంలో అయినా రావచ్చు, సమయం ఉంటుందా ఉండదా అనేది గమనించుకొని ఎప్పటికైనా ప్రిపరేషన్లో డోస్ పెంచి చదవడానికి సిద్ధమై గత నోటిఫికేషన్ల నలమక ప్రభుత్వం వల్ల నష్టపోయిన సమయాన్ని ఇప్పటికైనా దాన్ని సద్వినియోగం చేసుకొని, అప్పుడు ఎగిరినావు కదా, నాకు ఒక్క అవకాశం ఇస్తాను, నౌకరు కొట్టి చూపిస్తాను ఎగిరినావు కదా, ఇప్పుడు నౌకరు కొట్టి చూపేయి. ఇక వాడిని వీడిని కామెంట్లు చేసుడు, వాడిని వీడిని అనుడు, వాడు అంటాడు ఇది అంటున్నాడు, అవన్నీ వీడియోలు చూసుడు బంద్ చేయి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానళ్ళల్లా ఈ దరిద్రం ఏందో కానీ ఈ దరిద్రం వల్ల ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే అవకాశం లభించింది. ఆ అవకాశం నుంచే మనది కూడా పుట్టింది అనుకోండి, అది వేరే విషయం. అయితే ఈ రూపాయి పావుల బ్యాచ్ తయారైంది. ఈ రూపాయి పావుల బ్యాచ్ మాటలు కోపం వస్తుంది, ఇంకో సమయం చూసి సంగతి చెప్తాం కానీ తర్వాత మాట్లాడదాం. ఈ రూపాయి పావుల బ్యాచ్ జోలికి పోకూరి ముఖ్యంగా. అబ్బా ప్లీజ్ లైక్ కొట్టు, అబ్బా నలుగురిని యాడ్ చేయి, ఇవన్నీ కథలు చేసుకుంటా ప్రిపేర్ అయ్యేటోని ప్రిపేర్ కాకుండా చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నీకోసం కష్టపడ్డ సార్ గురించి అయితే నువ్వు అయితే ఒక్కసారి మాట్లాడవు.
గతంలో లాంగ్ జంప్ గురించి కానీ, లేదా 46 జీవో గురించి కానీ, 7 మార్కుల గురించి, 4 మార్కుల గురించి, 3 మార్కుల గురించి నోటిఫికేషన్ల తప్పులు, 57 జీవో, 56 జీవో, సకల దరిద్రాలు అన్ని తప్పులు ఉన్నా పోరగాళ్ళు కొట్లాడితే ఒక్క ఇన్స్టిట్యూట్ అన్న మాట్లాడిందా? ఒక్క ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ అన్న వచ్చి సపోర్ట్ చేసిండా ఇది పోరాళ్ళకు అన్యాయం జరుగుతుందని? ఇప్పుడు వచ్చి ప్రమోషన్లు చేయించుకుంటా అదిగోను ఇదిగోను యాపు వాళ్ళ వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటుంటారు. నువ్వు ఎందుకు కొంటావు బయట? నీకు సపోర్ట్ చేయను క్లాసు అథెంటిక్ నీకు తెలియదా? ఏది మార్కెట్లో ఏది జెన్యున్ ఇన్స్టిట్యూటు, ఏది కరెక్ట్ ఉన్నది, ఎవరు జెన్యున్ ఫ్యాకల్టీ, ఏది మంచి ఇన్స్టిట్యూటు తెలియదా? కాబట్టి సోయికాచి గొర్రెలాగా ప్రవర్తించకుండా ఇప్పటికైనా ఉద్యోగం సాధించే ప్రయత్నం చేయరి. మనకి ఇంకా ముందట ఇంకా రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి, రెండవది 46 జీవో సంగతి ఏంటిది అనేది, మూడోది అత్యంత కఠినమైన సమస్య ఈడబ్ల్యూఎస్ సమస్య. ఈ నోటిఫికేషన్ లేయంగానే సంబరం కాదు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. మరి దీనికి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, మళ్ళీ దీనికి ఏం ఉద్యమం చేయాలి, ఏ ధర్నాలు చేయాలి అనేది ఉన్నారు పెద్దోళ్ళు, దిక్కు దివానా అన్నట్టు ఒకరు ఒకరు ఉన్నారు కదా మన దిక్కు, ఆ దిక్కు దిశగా ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పటికీ క్లారిటీగా చెప్పేది ఏంటంటే, ఏ క్షణమైనా ఉద్యోగాలు రావడానికి ఇక ప్రభుత్వం సిద్ధమైంది. అలా ఎలక్షన్ వాళ్ళకి కావాల్సిన ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎలక్షన్లో గెలవడానికి ఏమైనా ఇస్తారు, ఏమైనా చేస్తారు. సో వాళ్ళకి అవసరం లేకుండా మన అవసరాలను తీర్చరు బాయ్. ఒక్క మాటలు చెప్పాలంటే వాళ్ళకి అవసరం ఏర్పడింది, ఈ యొక్క అవసరాలకు తెరబడింది, మన యొక్క అవసరాలకు తెరబడింది. అర్థమవుతుందా? ఇదే విషయాన్ని ఎప్పుడైతే నేను ఒకటే మాట చెప్పిన గతంలో కూడా, సర్పంచ్ ఎలక్షన్స్ కనుక ఒక క్లారిటీ వస్తే ఉద్యోగ నోటిఫికేషన్లకు క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు జరిగింది ఏంటిది? అదే. అర్థమైందా? 42% రిజర్వేషన్లు ఇస్తాడు, అన్నీ చేస్తాడు, అన్నీ చదువుకొని వెళ్ళిపోతాడు. సో ఒక రకంగా ప్రభుత్వాన్ని తిట్టినా ఏం చేసినా మనకు ఉద్యోగాలు ఇచ్చేది ప్రభుత్వమే కాబట్టి ఒక 2 రోజులు అటు ఇటు అయినా, 2-3 రోజులు అటు ఇటు అయినా నోటిఫికేషన్ వస్తుందనే భావించాలి. నా గెస్ కరెక్ట్ అయితే, మళ్ళీ చెప్తున్నా చివరిగా ముగించే ముందు, నా గెస్ కరెక్ట్ అయితే సర్పంచ్ ఎలక్షన్స్ ముందు పోలీస్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఇన్ కేస్ ఆఫ్ ఇక్కడ మిస్ అయితే కరెక్ట్ 60 రోజుల తర్వాత ఏదైతే కమిటీ చేసిరో 60 రోజుల తర్వాత వచ్చే మొదటి నోటిఫికేషన్లలో మొట్టమొదటిగా భారీ నోటిఫికేషన్ ఉండేది పోలీస్ నోటిఫికేషన్ మాత్రమే ఉండబోతుంది. ఇదిగా ఫిక్స్. నువ్వు చదువు, ఇక చదివి నీ కస ఏందో చూపి, నీ నౌకరు ఏందో చూపి. ఇప్పటి నుంచి ఎల్ల వేళలుగా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఇంకా నేను మీకు తోడుగానే ఉంటా ఈ మన ఛానల్ ద్వారా. ఇలాంటి ఇంకా పోరాటం ఇక్కడికి అయిపోలేదు. 2022లో మొదలుపెట్టిన పోరాటం ఇంకా సాగుతూనే ఉన్నది. అది ఇంటర్నల్గా ఈడబ్ల్యూఎస్ అని, 57 అని, 58 అని నానా రకాల జీవోలు, నానా రకాల సమస్యలు ఉన్నాయి. అవన్నీ తర్వాత మాట్లాడదాం. కానీ ఇప్పటికైతే ఒక స్పష్టత వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నా. సో చదువు, నౌకరి కొట్టు, బాగుపడు, సంతోషంగా ఉండు. ఫైనల్.